లోక్సభ ఎన్నికల ప్రచారానికి సిద్ధమైన bjp నేటి నుంచి విజయ సంకల్ప యాత్రతో ప్రజల్లోకి వెళ్లనుంది. 5 క్లస్టర్లుగా 5500 కిలోమీటర్లకు పైగా ఈ యాత్ర సాగుతుందని కేంద్ర మంత్రి, bjp తెలంగాణ అధ్యక్షుడు kishan reddy తెలిపారు. బస్సు యాత్రకు సంబంధించి పోస్టర్తో పాటు జన సందేశ్ డిజిటల్ పత్రికను ఆయన ప్రారంభించారు. యాత్రలో భాగంగా రోడ్ షోలతో ప్రజలను పలకరిస్తూ ముందుకు వెళ్తామని తెలిపారు. BJP Vijayasankalpa Yatra ఇవాళ ప్రారంభమై మార్చి 2 వరకు కొనసాగుతుందని kishan reddy చెప్పారు. 5 క్లస్టర్లుగా యాత్ర సాగనుండగా సమ్మక్క సారలమ్మ జాతర సందర్భంగా వరంగల్ వైపు జరిగే యాత్ర 2 రోజులు ఆలస్యంగా ప్రారంభం కానుంది. మిగతా 4 క్లస్టర్లలో ఇవాళే యాత్రలు ప్రారంభమవుతాయి. ఆదిలాబాద్, నిజామాబాద్, పెద్దపల్లి పార్లమెంటు పరిధిలో కొమ్రంభీం విజయ సంకల్ప యాత్ర కొనసాగనుంది. 12 రోజుల పాటు 21 అసెంబ్లీ నియోజకవర్గాల్లో సుమారు 1000 కిలోమీటర్లు యాత్ర సాగనుంది. బాసర సరస్వతికి పూజలు చేసిన అనంతరం భైంసాలో నేడు యాత్ర ప్రారంభించనున్నారు bjp నేతలు. కరీంనగర్, చేవెళ్ల, మెదక్, జహీరాబాదు పార్లమెంటులో రాజరాజేశ్వర విజయ సంకల్ప యాత్ర నిర్వహించనున్నారు. 22న అసెంబ్లీ నియోజకవర్గాలను కవర్ చేస్తూ 1200 కిలోమీటర్ల దూరం ఈ యాత్ర సాగనుంది. భువనగిరి, సికింద్రాబాద్, హైదరాబాద్, మల్కాజ్గిరి పార్లమెంటు పరిధిలో భాగ్యనగర విజయ సంకల్ప యాత్ర జరగనుంది. యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఈ యాత్ర ప్రారంభమవుతుంది. సమ్మక్క సారక్క జాతర కారణంగా కాకతీయ భద్రకాళి విజయ సంకల్ప యాత్ర 2 రోజులు ఆలస్యంగా ప్రారంభమవుతుంది. ఈ యాత్ర భద్రాచలంలో ప్రారంభం కానుండగా వరంగల్, మహబూబాబాద్, ఖమ్మం పార్లమెంటును కవర్ చేయనుంది. 7 రోజుల పాటు 21 నియోజకవర్గాల్లో పర్యటిస్తూ 1000 కిలోమీటర్ల యాత్ర సాగుతుంది. మహబూబ్ నగర్, నాగర్ కర్నూల్, నల్గొండ పార్లమెంటులో కృష్ణమ్మ విజయ సంకల్ప యాత్ర ఉంటుంది. 21న అసెంబ్లీ నియోజకవర్గాలను కవర్ చేస్తూ 1400 కిలోమీటర్లు bjp నేతలు బస్సు యాత్ర చేయనున్నారు. ఇవాళ ప్రారంభమయ్యే విజయ సంకల్ప యాత్రను bjp జాతీయ నేతలు ప్రారంభించనున్నారు. అసోం సీఎం హిమంతా బిశ్వశర్మ, గోవా సీఎం ప్రమోద్ సావంత్, కేంద్ర మంత్రి పురుషోత్తం రూపాల యాత్రలను ప్రారంభిస్తారు. 5 క్లస్టర్లలోని యాత్రలు 5500 కిలోమీటర్లుంటుంది. విజయ సంకల్ప యాత్రతో 17 పార్లమెంటు నియోజకవర్గాల ప్రజలను bjp నేతలు కలవనున్నారు. మొత్తం 5 యాత్రల్లో 106 సమావేశాలు, 102 రోడ్ షోలు, 79 ఈవెంట్స్ ఉంటాయి. మార్చి 2 నాటికి విజయ సంకల్ప యాత్ర పూర్తి కానుంది. ఇప్పటికే విజయ సంకల్ప యాత్రకు సంబంధించిన బస్సులకు చార్మినార్ భాగ్యలక్ష్మి ఆలయంలో kishan reddy పూజలు చేశారు. అనంతరం ప్రచార రథాలను స్వయంగా డ్రైవింగ్ చేసి ప్రారంభించారు.
విజయ సంకల్ప యాత్ర రేపు ప్రారంభించి 2వ తేదీ వరకు కొనసాగించాలని నిర్ణయం చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో 5 విభాగాలుగా విభజించి మరి 5 యాత్రలు సమాంతరంగా నిర్వహించబోతా ఉన్నాం. ఒక యాత్ర ఏదైతే సమ్మక్క సారక్క జాతర ఎల్లుండి నుంచి ఏదైతే అధికారపూర్వకంగా జాతర జరుగుతుందో ఆ యొక్క జాతర 2-3 రోజులు ఆలస్యంగా మిగతా 4 యాత్రలు రేపు ప్రారంభిస్తా ఉన్నాం.